తర్వాత నైరుతి సింహద్వారం. నైరుతి సింహద్వారం వలన ప్రాణానికి ప్రమాదం ఉంటుంది, ఉద్యోగాలు కోల్పోతారు, ఇంట్లో విషాదాలు చోటు చేసుకుంటాయి, యాక్సిడెంట్లో ఒకసారిగా పోవచ్చు, తర్వాత ఆత్మహత్య జరగవచ్చు, ఎవరైనా ఆత్మహత్య జరగవచ్చు. ఈ మధ్య నాకు ఒక తల్లి ఫోన్ చేసి విలపించింది, జాతకం బాగుంది, జాతకంలో ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ పిల్లవాడు కొంతకాలం ఉద్యోగం మానేసి ఇంట్లో ఉన్నాడు, ఇల్లు మారుదాం ఇల్లు మారుదాం అని రోజు చెప్పినా కానీ ఎవరూ పట్టించుకోలేదు వాళ్ళు. నా వీడియోలు చూసి వాళ్ళు ఆ కురవాడు ఇల్లు మారుదాం అని చెప్పేసి సంవత్సరం నుంచి పోరు పెడుతుంటే ఎవరూ పట్టించుకోలేదు. ఇల్లు మారుదామని ప్రయత్నం చేసినా కానీ తండ్రి పడనీయలేదు. చివరికి ఆ పిల్లవాడు మానసికమైనటువంటి ఆందోళన తట్టుకోలేక ఒకరోజు ఆత్మహత్య చేసుకుని మరణించడం జరిగింది. కాబట్టి జాతకంలో ఉన్నా లేక